నేను సర్కిల్ ఫోర్టీన్ గోషామయల్ ఏసీపీని మా నా పేరు మంజులా సింగ్ నా ఆధ్వర్యంలోనే వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేసి నా సెక్షన్ ఆఫీసర్ని మున్షిని పట్టిండు ఐదు మంది కట్టల మండి నుంచి ఐదు మంది వచ్చి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిండ్రు మాట్లాడిండ్రు వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఈయన లోపలికి వచ్చిండు వచ్చి మామూలుగా నార్మల్గానే మాట్లాడుతున్నాడు మాట్లాడుతూ మాట్లాడుతా మా సెక్షన్ ఆఫీసర్ని బిల్వమంటే పిలిచినాము లోపలికి వచ్చిండు లోపలికి రాగానే ఆ బల్గార్ లాంగ్వేజ్ మాట్లాడుకుంటూ చేతులు లేపిండు మనిషి దగ్గరికి వెళ్ళిండు మునిషిని పిలిస్తే మునిషి లేడు వేరే మునిషి వచ్చి ఆయనను కూడా కొట్టింది మళ్ళీ బయటికి పోయి కొట్టింది చాలాసేపు వాళ్ళు బయటనే వెయిట్ చేస్తున్నారు మళ్ళీ కొట్టాలని రాకేష్ జైస్వాలు ఇంకా ఐదు మంది కట్టలు వంటి వాళ్ళు ఇంకొక ఆయన ప్ర ప్రకాష్ రెడ్డి అంట కాంగ్రెస్ లీడర్ మేము కంప్లైంట్ చేయలేదు వాళ్ళే మేము అనేసి వాళ్ళే మా మీద పోయి యాపిస్పీఎస్కి ఇచ్చిండ్రు సిఐ ఇంకా వాళ్ళు వచ్చిండ్రు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చే ఏవన్నీకి వచ్చిందో వాళ్ళ కంప్లైంట్ లెటర్ తీసుకొని మేము ఇప్పుడు లేదండి